నమస్కారం, మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనము పాదదాసి అనే ఒక చక్కటి కథను విందామండి. కథ రచించిన వారు వేమూరి సత్యనారాయణ గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. ఇంటికి వచ్చేసరికే ఆకలి తెలుస్తోంది నాకు, అదేం చిత్రమో అన్నాడు గోపాలం ఆటోవాడికి డబ్బిచ్చి పంపేస్తూ. ట్యూబ్లైట్ వెలుతురులో వాచీలోకి గుచ్చి గుచ్చి చూసి నిలువునా వణికిపోయాడు భూపాలం. నాకు మాత్రం భయమేస్తుంది, 11 అయిపోయింది అంటూ ఇంటి గుమ్మం వైపు బితుకుమంటూ చూశాడు. మనకి మామూలేగా అంటూ కాలింగ్ బెల్ బటన్ మీద వేలేసి దర్జాగా నొక్కాడు గోపాలం. ఇంట్లో బెల్ మోగుతున్న శబ్దం స్పష్టంగా వినిపించింది. కానీ శారద వార్నింగ్ ఇచ్చిందిగా, వదినగారు కూడా ఫైనల్ హెచ్చరిక చేసేశారు గురు. నా మనసెందుకో కీడు శంకిస్తోంది నసిగాడు భూపాలం. అభయం అన్నాడు గోపాలం శ్రీకృష్ణుడి ఫోజులో. కష్టకాలంలో మనం చక్రం అడ్డేస్తాం, నువ్వు కాస్త నేను చెప్పిన దానికల్లా ఎస్ అంటూ ఉండాలంతే అన్నాడు. అన్నాడే కానీ అనుమానం వచ్చింది. కాలింగ్ బెల్ మోగినా మామూలుపాటి వ్యవధి గడిచినా తలుపు తెరుచుకోలేదు. లోపల నుంచి గాజుల గలగల, మువ్వల సుతిమెత్తటి రవళి, ఆ వస్తున్నా అని మధురస్వరం వినిపించాలి కదా, ఏవీ లేవు. గోపాల భూపాలాలు ముఖముఖాలు చూసుకున్నారు. కొంపతీసి అనే భావం ఇద్దరి ముఖ కవళికల్లోనూ కనపడింది. మరోసారి బెల్ మోగించాడు గోపాలం. ఈసారి భూపాలం తలుపు మీద చెయ్యేశాడు. అది అమాయకంగా తెరుచుకుంది. భూపాల గోపాలాలు వెర్రి మొహాలేసుకుని లోపలికి అడుగుపెట్టారు. గురు, సంథింగ్ రాంగ్, ఎవ్రీథింగ్ రాంగ్ గుసగుసగా గునిగాడు భూపాలం. సాధిస్తున్నారంటావా అన్నాడు గోపాల్. డెఫినెట్గా అంతే. ఇద్దరూ లోపలికి వచ్చినందుకు గుర్తుగా చప్పుడయ్యేలా చెప్పులు వదిలారు. గోపాలం పొడిదగ్గు దగ్గాడు. భూపాలము పొడిదగ్గు దగ్గాడు. లోపల నుంచి వంటగది పక్క గది నుంచి సన్నటి గొంతుకులు వినిపించాయి. ఇందిరా శారద చిన్నగా మాట్లాడుకుంటున్నారు. గోపాలం చెవులు రిక్కించి వింటున్నాడు. గోపాలం కళ్ళు కుంచించుకుని డిటెక్టివ్లా చూస్తూ వినడాన్ని అభినయించాడు. క్షణాల్లో పరిస్థితి ఆకలింపు చేసుకున్నాడు గోపాలం. లౌక్యం మొదటి అస్త్రం బయటికి తీశాడు. ఇందు పడుకునేశారేంటి పాపం అన్నాడు. అవును, సూటిగా ఈటిపోటులా వచ్చింది మాట. మీకోసం కాచు కూర్చుంటామనుకుంటున్నారా? రోజు చెప్పి చెప్పి నోరు పడిపోయింది. పొద్దున వట్టేసుకుని చెప్పినా ఖాతరు లేకపోతే ఏం చేయాలి, కర్మ. అక్క అంటూ ఏదో గొణగబోయింది శారద గొంతు. నువ్వు ఊరుకో అంది ఇందిర గొంతు చిన్నగా. ఆ తర్వాత పెద్దగా, ఇక మా వల్ల కాదులేండి, మీరే పెట్టుకుని తినండి, శిలాశాసనంలా వచ్చిందా మాట. ఇందిర అలా చెప్పిందంటే అప్పీలుండదని అందరికీ తెలుసు. హతాశులైపోయారు గోపాల భూపాలాలు. సారీ ఇందు, ఇద్దరు ఇవాళ 5:30కే వచ్చేయాలనుకున్నాం. బస్టాప్లో ఉండగా సడన్గా ఒక ఫ్రెండ్ వచ్చి వాళ్ళ మామయ్యకి యాక్సిడెంట్ అన్నాడు. మనకి తెలిసిన డాక్టర్ ఉన్నాడు కదా, చెప్దామని వెళ్ళాం. తిరిగి వస్తుండగా అబ్బా అవన్నీ ఎందుకు కానీ ఆకలేస్తోంది ఇందు, ఆదివారం మనం జానకీరామ్ ఇంటికి వెళ్దామా అంటూ భూపాలానికి సైగ చేసి బాత్రూంలోకి వెళ్ళాడు. క్షణాల్లో మొహం కడుక్కుని వచ్చేశాడు. లేవరా భూపు, వాళ్ళకి టైం అయిపోతుందిగా పాపం, మేం తినేసాం అంది ఇందిర గొంతు. భూ గోపాలాలు దిమ్మెరపోయారు. భూమి ఒకసారి ఆగి మళ్ళీ కదిలినట్లయింది. భారత స్త్రీ భర్త కన్నా ముందు తిని పడుకోవడమా? అందున భూగోపాలాల ధర్మపత్నులు, సహధర్మచారిణులు, మహాపతివ్రతా శిరోమణులు అయిన ఇందిరా శారదలు. అవమానాలను దిగమింగడంలో ఆరితేరిపోయిన గోపాలం అలవోకగా అన్నాడు. చాలా మంచి పని చేశారు. అలా తినండి అయినే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మీరు వినరుగా. ఇన్నాళ్ళకి మీకు బుద్ధి పుట్టింది. అసలే వట్టి మనుషులు కారు. శారదా, అయితే నువ్వు భోంచేసేసావా అన్నాడు భూపాలం నోరు పెగుల్చుకుని. మరే అక్కయ్య బలవంతం చేసిందండి. అదే కాక డాక్టర్ చెప్పాడుగా మూడో నెలలో ఇలా లేటు కాకూడదని. ఈలోగా భూపాలానికి కనుసైగ చేశాడు గోపాలం. సరేలే గాని కబుర్లు చెప్తూ రా మరి. సీరియల్ చూసారా టీవీలో? అన్నట్టు సురభిలో సవాల్ జవాబ్కి జవాబు దొరికిందోయ్. ఆ రాతి స్తంభం మన పెంటపాడు చెరువులోదే తెలుసా? అని కదలబోయిన శారదను అంత ట్రిక్కు వెళ్ళొద్దు అని ఆపింది ఇందిర గొంతు. నీ పేరుతో పంపుదామోయ్, అసలు కరెక్ట్ ఆన్సర్ మందే ఉండుంటుంది, ఇంకెవరికి తెలుసు? లాటరీ ఉన్నా పర్వాలేదు, నువ్వెప్పుడూ లక్కీయే. అవును, ఏ హోటల్లో స్టే చేద్దాం ఆ 2 రోజులు? దో దిన్ ముస్తఫా రాతి స్తంభం జిందాబాద్. ఇందు కూరలేంటోయ్? డైనింగ్ టేబుల్ వైపు కదలబోతూ ఆగాడు గోపాలం. కాకరకాయ వేపుడు, ఉదయం హడావుడిగా తిన్నానంతే. అన్నీ ఉన్నాయి, పెట్టుకు తినండి మొండిగా నిక్కచ్చిగా చెప్పింది ఇందిరస్వరం. అదేంటోయ్, సారీ చెప్పాంగా, రేపటి నుంచి టయానికి వస్తాం. మహానుభావ, మీరు రావద్దు, మీ దొంగ సారీలు వద్దు. చాకిరీతో నడుములు విరిగి పడుతున్నాం. రోజు పొద్దున్న ప్రామిసులు, రాత్రి సారీలు. ఇష్టముంటే పెట్టుకుని తినండి, లేకుంటే మానేయండి, అంతే.
బెట్టు ఓ మెట్టు కూడా దిగలేదని తెలిసేసరికి గోపాల భూపాలాలు హతాశులైపోయారు. ఏదీ గురు, చక్రం అడ్డేస్తానన్నావు అన్నాడు భూపాలం వెక్కిరింతగా. ఇన్సల్ట్ అండ్ ఇంజరీ అన్నాడు గోపాలం ఉక్రోషంగా. అతనికి నిజంగానే కోపం వచ్చింది. పోన్లే గురు, మనమే పెట్టుకు తినేద్దాం అంటూ కదలబోయాడు భూపాలం. ఆగు అన్నాడు గోపాలం సీరియస్గా. అతని ముఖంలో కరుకుదనం గమనించి టక్కున ఆగిపోయాడు భూపాలం. ఇది వాళ్ళొక్క రోజుతో పోయే వ్యవహారం కాదు. మనం కాంప్రమైజ్ అయిపోతే దెబ్బతినేస్తాం. ఇక రోజు మనకి ఇదే గతవుతుంది. గాజుల చేతులు వడ్డించుకుంటే కాపురం ఎందుకు? వంట మనుషులు చాలుగా. మనం కూడా చేతులకు గాజులేసుకుంటే అని అడ్డదిడ్డంగా మాట్లాడి తలదించాడు భూపాలం. మనకి మనమే వడ్డించుకుంటేమే మనము గాజులేసుకున్నట్టే అన్నాడు గోపాల్. అంచేత ఈ పూటకి పస్తుందాం, పర్వాలేదు అని గొంతు పెంచాడు. మీకంత పట్టుదల ఉంటే మాకు మాత్రం పౌరుషం ఉండదా? మీరొచ్చి వడ్డించుకుంటే మేం భోంచేయం, మంచినీళ్ళైనా ముట్టేది లేదు. మానేయండి అంది ఇందిర గొంతు కోపంగా. ఇలాగే పండుకునేస్తాం, మీ ఇష్టం సంధి ప్రయత్నంలో తన వంతు మాట అన్నాడు భూపాల్. శారద, నువ్వైనా రారాదు. నా వల్ల కాదండి. ఇన్సల్ట్ అని పిడికిలు బిగించాడు గోపాలం. అయితే మీరు అలాగే కోపంగా పడుకోండి, మేం పస్తుంటాం. ఇదిగో ఇంతసేపు నిలబెట్టడమే దుర్మార్గం. దీనికి శిక్ష ఏమిటో తెలుసా? ఏంటండి? తిరస్కారం ధ్వనించింది ఇందిర గొంతులో. మీరే స్వయంగా వచ్చి క్షమించండి అని మా కాళ్ళు పట్టుకుంటే గాని భోంచేయం, సుఖం అనేసింది ఇందిర వ్యంగ్యంగా. పడుకోవే శారద, మనకి చాకిరీ తప్పిపోయింది. భూపాలాన్ని లాక్కుపోయాడు గోపాలం. మంచం మీద పడి సిగరెట్ వెలిగించాడు భూపాలం. ఇద్దరికీ మసాలా నశాలానికి ఎక్కుతున్నట్టుంది కోపం. ప్రతిజ్ఞ అయితే చేశాడు కానీ గోపాలానికి ఆకలి బాధ మరీ దుర్భరంగా ఉంది. తొందరపడి ప్రతిజ్ఞ చేసేసావేమో గురు అన్నాడు భూపాలం. ఏం కొంప మునగదు, పద వెళ్ళి ఏదైనా హోటల్లో లాగించేద్దాం. హోప్లెస్ అన్నాడు భూపాలం. టైం పీస్ చూసి 11:45 దాటింది. బస్టాండ్ దగ్గర కుళ్ళు పరోటాలుంటాయేమో కానీ ఆటోలో అంత దూరం వెళ్ళి రావడానికి 30 రూపాయలు అవుతుంది. ఆ పరోటాలు తింటే రేపు ఆఫీస్కి వెళ్ళలేం, సరికదా హాస్పిటల్కి తప్పకుండా వెళ్ళాలి. అవునవును అన్నాడు గోపాల్. సమస్య ఈ ఒక్క పూటది కాదు కదా. నీ ప్రతిజ్ఞ డీటెయిల్డ్గా తెలియడం లేదు గురు. భోజనం సంగతి వదిలే, రేపు పొద్దున కాఫీ సంగతి ఏమిటి? వాళ్ళు కాళ్ల బేరానికి రాకపోతే మనం కాఫీ కూడా ముట్టేది లేదా? మరి అంతే కదా. నువ్వు కాస్త తొందరపడ్డావేమో గురు. ఇకనైనా కాస్త తాపీగా ఆలోచించు. ఆలోచించే ఫోజు పెట్టాడు గోపాల్. సిగరెట్టు పని పట్టాడు భూపాల్. ఇల్లు గోపాలదే. ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు.
ట్రాన్స్ఫర్ మీద సిటీకొచ్చాడు భూపాలం. గెస్ట్గా దిగి ఇల్లు చూసుకుందామనుకునే లోపలే శారదకి నెల తప్పింది. ఆ సరికి ఇందిరకి మూడో నెల. ఇద్దరికీ తొలి కాన్పులే కాబట్టి ఒకరికొకరు తోడుగా ఉందామనుకున్నారు. ఆసరికే హోమ్ డిపార్ట్మెంట్లు రెండూ హాయిగా కలిసిపోయాయి. ఇందిర అక్క, శారద చెల్లెలు అయిపోయారు. నిమిత్తమాత్రులైన గోపాల భూపాలాలు హాయిగా కాలక్షేపం చేయసాగారు. ఇద్దరి ఆఫీసులు చెరోపెడగా ఉన్నా సంకేత స్థలాల్లో కలుసుకోవడం, ఆ తర్వాత సినిమా షికారు. సిటీలో ఆసరికి గోపాలానికి ఉన్న మిత్రులు భూపాలానికి కూడా మిత్రులైపోయారు. కొంప ముంచడానికి పేకాటలు మొదలయ్యాయి. ఏదో సాకుతో తరచూ మందు పార్టీలు కూడా. 5కి ఆఫీసు ముగిసినా వీళ్ళిల్లు చేరడానికి 10:30 దాటుతోంది రోజు. హోంమంత్రులు ఎంతగా ఘోష పెట్టినా లాభం లేకపోయింది. 6లోగా వచ్చేస్తామని పొద్దుటే ప్రామిసులు. రాత్రి 10:30 తర్వాత సారీ రేపటి నుంచి అలా సాగుతూ వస్తోంది. కానీ ప్రస్తుతం అడ్డం తిరిగింది. అవునోయ్, మగవాళ్ళమన్న తర్వాత లక్ష వ్యవహారాలుంటాయి. వాటన్నిటినీ ఆడాళ్ళు కంట్రోల్ చేస్తే ఎలా? కొంపకొచ్చేసరికి వాళ్ళు తిని పడుకునేసి మన చావు మనల్ని అఘోరించమనడం ధర్మమా అన్నాడు గోపాలం రోషంగా. కానీ మన తప్పు కూడా ఉందేమో గురు అన్నాడు భూపాలం మెల్లగా. ద్రోహి అన్నట్టు చూశాడు గోపాలం. అవును గురు, మా ఇష్టం వచ్చినప్పుడు వస్తాం, మీరు మాత్రం మమ్మల్ని సేవించి తరించండి అనడం మగజాతి దురహంకారం, మేల్ షావినిజం అనిపించుకోదు. బస్ కమ్ అనగా గాడిద గుడ్డు అన్నాడు గోపాల్. గడియారం 12 కొట్టింది. అదే సమయానికి అక్కడ ఆడ సామ్రాజ్యంలో హాయిగా నిద్రపోతోంది ఇందిర. వెంకటేశ్వర స్వామి పటం వైపు భయం భయంగా చూస్తోంది శారద. అలా చూసి చూసి కొండబట్టలేక అక్కా అక్కా అంటూ ఇందిరను కుదిపి లేపేసింది. ఏమైంది? భయమేస్తోందక్క. ఎందుకు? వెంకటేశ్వర స్వామిని తిడుతున్నాడక్క. వాట్? అర్ధరాత్రి వేళ ఆయనకి ఇదో పనా? కాదక్కా, భర్తకి అన్నం పెట్టకుండా తినకూడదు అసలు. అలా తినేసాం ఈరోజు. వాళ్ళు వచ్చి అడిగినా అన్నం పెట్టలేదు. ఏం మునిగిపోలేదు. ఒట్టి మనుషులమైనా పర్వాలేదు, గట్టి మనుషులం కదా మరి. ఏడుపు మొహం పెట్టేసింది. ఇక ఏడుపు వచ్చేస్తోంది. మన పాపం కడుపులో బిడ్డకు తగిలితే అక్క. ఠక్కున శారద నోటిని చేత్తో మూసేసింది ఇందిర. పిచ్చిగా మాట్లాడుకు. ఏం చేద్దామంటావు? వాళ్ళు చెప్పినట్టే చేద్దాం. ఈ సెంటిమెంట్ వల్లే ఇండియన్ ఉమెన్ నలిగిపోతోంది. విమెన్స్ లిబ్ అని అందరూ కలవరిస్తారు కానీ ఆ లెక్చరర్లన్నీ తర్వాత పాపం నేను తోడు లేకుండా ఆయనకి బొత్తిగా తోచదక్క.
డాంబికమే గాని మావారు అంతేలే. సరేలే మరి వెళ్దాం, తినకుంటే చేసినంత వేస్ట్ అవుతుంది కూడాను. చెవులు రెక్కించి అంతా వినేసిన భూపాలం తెగ సంబరపడిపోయాడు. పదగురు వచ్చేస్తున్నారు, మనం వెళ్దాం అన్నాడు. డామిట్, ఎంత మాత్రం వీల్లేదు. చూసావా భూపాలం, సెంటిమెంట్కి బానిసవుతుంది భారత స్త్రీ. ఆ ట్రిక్కు కనిపెట్టి నొక్కి పంతం నెగ్గించుకునేవాడే సిసలైన భారత పురుషుడు. నువ్వు అలా పడుకో, మీ ఆవిడొచ్చి కాళ్ళు పట్టుకుంటేనే భోజనానికి లేవాలి. ఆత్రపడిపోయావో దిక్కులేని తెలుగు సినిమాకి తీసుకెళ్ళిపోతా. ప్రవేశం, ఇద్దరు భార్యలు. సర్లేండి లేండి అంది ఇందిర చాలా ఈజీగా, ఇక కథ సుఖాంతమైందన్న ధోరణిలో. పగలంతా విరహం తర్వాత శారదను ఆదరంగా చూసుకున్నాడు భూపాలం. మేం చెప్పేశాంగా రామని అన్నాడు గోపాలం బెంకంగా. గురువు చెప్పినట్టు కాళ్ళబేరం సెటిల్ అయితే ఆ సంగతి వేరు, మీకే అంత పెట్టయితే మాకుండదా? భార్యలు మొహాలు చూసుకున్నారు. భర్తలు గంభీరంగా మొహాలు ముడుచుకున్నారు. భూపాలం రంగనాథుని స్టైల్లో కాళ్ళు చాచుకుని హొయలు ఒలకబోశాడు. లాంఛనంగా అయినా మాట నెగ్గాల్సిందేగా మరి అన్నాడు. శారద గబుక్కున వంగి అతని కాళ్ళంటి ఆ చేతులు కళ్ళకద్దుకుని, సారీ అండి, నాదే పొరపాటు, చాలా రండి భోంచేద్దురు అంది. హాయ్ అంటూ హ్యాపీగా లేచాడు భూపాలం. భలే మొండి వాళ్ళక్క వీళ్ళు అని ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది శారద. మీ వారు మొండివారు మరి అంటూ వెంటే వెళ్ళాడు భూపాల్. ఆ సీన్ అలా అయ్యేసరికి పొంగిపోయే ఉత్సాహంతో తలగరేసి నిర్లక్ష్యంగా నవ్వాడు గోపాల్. అంతవరకు రెండు కాళ్ళు చాచుకుని పడుకున్న వాడు ఠక్కున కాలు నిలువునా మడిచి మరో కాలు ఆ కాలు మీద బ్రిడ్జిలా వేసి బొటనవేలు వెక్కిరింతగా కదిల్చాడు. ఇప్పుడేమంటావు అన్నాడు పళ్ళ సందులోంచి కసిగా మాట్లాడు. నిశ్చలంగా అతని వైపు చూసింది ఇందిర. జాకెట్లోంచి మంగళసూత్రాలు తీసి ఆర్ద్రంగా వాటి వైపు చూసుకుంది. అర్థం కాకుండా చూస్తున్నాడు గోపాల్. మంగళసూత్రాన్ని పవిత్రంగా కళ్ళకద్దుకున్న ఇందిర ఆ వెంటనే గోపాలం కాళ్ళని మెత్తగా సృజించి రెండు చేతులు జోడించి నమస్కరించింది. సారీ, మీరు తినడం కంటే నాకేం కావాలి, కానీ పంతం తీరేప్పుడైనా భార్యను ఓ మనిషిగా చూడండి అంటూ కదిలి వెళ్ళబోతూ ఆగింది. అలా చూడలేని మనిషి అన్నం తినకున్నా నాకేం బాధలేదు నిజంగా అని వెళ్ళిపోయింది. కొద్ది నిమిషాల తర్వాత పరుగు పరుగున వెళ్ళాడు గోపాల్. ఈ కథ సమాప్తం. ఈ కథ రచనా మాసపత్రిక అక్టోబర్, నవంబర్, డిసెంబర్ సంయుక్త సంచిక 1993లో ప్రచురించారండి. కథ బాగుంది, నవ్వొస్తుంది. భర్తలు అంతే కదా మరి, వాళ్ళ అహంకారం చూపించుకోవాలి, భార్యల్ని ఏడిపించాలి, అంతే. అంతేగాని నవ్విద్దామని మాత్రం ఉండదు వాళ్ళకి.
కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇట్లు ప్రేమతో మీ మను. ఏమిటో.